నమస్తే అండి, నా పేరు ఎర్రు బాపారావు, ప్రకృతి వ్యవసాయ రైతుని, అత్తోట గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఏంటంటే ఈ కరోనా యొక్క ప్రభావం వల్ల మనము మేము ప్రతి సంవత్సరం పంట పొలాలు ప్రారంభించుకునే ముందు పొల పొలం పనులు మన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని తిరుమలలో దర్శించుకొని వచ్చినాక పనులు ప్రారంభించుకుంటాము. అది కుదరకపోయేసరికి ఈ సంవత్సరం అనుకోకుండా మాకు మా తెనాలి దగ్గరలో నడిగడ్డివారిపాలెంలో శ్రీ చిన్నజీయర్ స్వామివారు చాతుర్మాస దీక్ష కోసం వచ్చారు. వారిని సంప్రదించి స్వామివారిని కలిసి వారి అనుమతి తీసుకొని వారి యొక్క మంగళాశాసనాలతో లోకం సుభిక్షంగా ఉండాలి, ఈ కరోనా అనేది తొందరగా మన దేశాన్ని వదిలి వెళ్ళిపోవాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, రైతులందరికీ మంచి పంటలు పండాలనే ఒక స సదుద్దేశంతో మేము మనము తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అట్లా మొక్కుకొని వస్తాము. ఈ సంవత్సరం అలా జరగకపోయేసరికి స్వామివారిని, చిన్నజీయర్ స్వామివారిని కలిసి వారి అనుమతితో ఇలా పొలంలో ఇలా చేయాలనుకుంటున్నాం స్వామి అంటే ఆయన చేసుకోవచ్చు, జాగ్రత్తగా చేయండి అని చెప్పి మాకు అనుమతి ఇచ్చారు. వారి యొక్క స్వహస్తాలతో విత్తనాన్ని తాకించుకొని అదే విత్తనాలతో మనం ఇక్కడ ఈ గోవిందనామాలు, చక్రము, శంకు నామాన్ని మన పొలంలో వచ్చేలాగా, అంటే తిరుమల వెళ్ళలేకపోయిన ఆ యొక్క బాధని మనం ఇక్కడ మన స్వామివారికి నామాలనైనా మనం పొలంలో దర్శించుకుందాం అనే ఉద్దేశంతో మా అత్తోట గ్రామ పురోహితులైనటువంటి శ్రీ రాజగోపాలాచార్యులు వారిచే దీన్ని ఆర్ట్ వేయించి మన ఆడవాళ్ళతో విత్తనం నాటించాము. దీంట్లో మన మిత్రులందరూ సహకరించారు, మా నాన్నగారు, మా మిత్రులందరూ. ఇది ఇప్పుడు చాలా అందంగా ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నామాలు మా పొలంలో వచ్చాయి, అదొక శుభసూచకం. తర్వాత ఏంటంటే భగవంతుని కోరుకున్నాం, ఈ కరోనా తొందరగా మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ప్రజలందరూ సుఖంగా ఉండాలని. అట్లానే ఇది ఒక ఆర్ట్ అన్నమాట. మనకి గ్రామాల్లో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఈ కరోనా వల్ల చాలామంది ఉద్యోగాలు కోల్పోయి కానివ్వండి, తన వ్యాపార అవసరాలు, వ్యాపార పరిస్థితులు మందగించి కానివ్వండి, చాలామంది గ్రామాలకు వస్తున్నారు. గ్రామాలకు వస్తున్నారు కానీ పంట పొలాల మీద దృష్టి పెట్టట్లేదు. ఈ పంట పొలాల మీద దృష్టి పెట్టాలి, లేదు కనీసం పొలాలు ఇంకా చూడాలి అంటే ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి. ఆ ప్రత్యేకత ఏంటంటే మేము కొన్ని Videos, కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటాం యూట్యూబ్లో లేదంటే నెట్లో కానీ. ఆ క్రమంలో మాకు జపనీస్ జపనీస్ ప్యాడీ ఆర్ట్ గురించి తెలిసింది. ఈ జపనీస్ ప్యాడీ ఆర్ట్ ద్వారా వాళ్ళు రకరకాల విత్తనాలతో చేస్తున్నారు. కానీ మనం మన దగ్గర ఉన్న దేశవాళీ విత్తనాలే మూడు రకాల రంగులు వచ్చాయి ఉన్నాయి.
అది ఒకటి వచ్చేమో నెమలి పింఛన్ రంగు వస్తుంది, ఒకటి నలుపు వస్తుంది. నాసరా బత్త నెల నెమలి పింఛన్ రంగు వస్తుంది, మిగిలింది పచ్చ రంగు చాలా గడ్డి ఉంటుంది. ఇంకొకటి కాలాబట్ట వచ్చి నల్ల రంగు వస్తుంది. ఈ మూడు రంగులను ఉపయోగించి మనం గోవిందనామాలు ఎందుకు ప్రయత్నం చేయకూడదనే ఆలోచన వచ్చినప్పుడు స్వామివారిని కలిసి ఇలా వివరించితే ఆయన అనుమతితో చేశాము. అట్లా ఇది దీనివల్ల ఏంటంటే ఎక్కువ మంది పొలం చూడడానికి ఆసక్తి చూపిస్తారు. అంటే అది సెల్ఫీల విధంగా కానివ్వండి, లేదంటే అసలు బాగుంది మనం ఒక ఆర్ట్ ఫోటో తీసుకునే దాన్ని కానివ్వండి, భక్తి, అట్లానే గ్రామీణ పర్యాటకం అంటే గ్రామాల్లోకి వచ్చి పొలాలు ఇంకా చూడాలంటే ఇలాంటి ఏదో ఒక ప్రత్యేకత ఉండాలనేది మాకు అనిపించింది. దీనివల్ల మనకి అగ్రి టూరిజం పెరుగుతుంది అనేది మా ఆలోచన. అగ్రి టూరిజం పెరగటం వల్ల ఏంటంటే ఎక్కువ మందికి ఇలాంటి కాన్సెప్ట్లు పరిచయం చేయటం వల్ల ఎక్కువ మంది యువ రైతులు దీన్ని బేస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో చేస్తే కనీసం ఇప్పుడు జపాన్లో రెండు వేల మంది మూడు వేల మంది ఉంటారంట ఆ గ్రామంలో. కానీ ఇలాంటి ఆర్ట్లు వాళ్ళ దేశానికి సంబంధించిన ఆర్ట్లు చేయటానికి ఆసక్తి చూపిస్తున్నారు. వాళ్ళు ఎకరాలు ఎకరాల్లో చేస్తున్నారు. ఆ గ్రామానికి వచ్చేది సుమారుగా ఒక సీజన్లో లక్ష మంది పైనే సందర్శకులు వస్తున్నారంట. ఆ ఆ సందర్శకులు రావటం వల్ల అదొక పర్యాటక ప్రాంతంలాగా ఆ సీజన్లో పనికొస్తుంది, రైతులకి ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. అట్లానే ఎక్కువ మందికి దేశీ విత్తనం యొక్క ప్రాముఖ్యతని మేము తెలియచెప్పడానికి ఇంకా మీడియా ముఖంగానే కాకుండా ప్రత్యక్షంగా వచ్చిన వాళ్ళకి ఇలా చేసుకుంటే ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేది చెప్పడానికి కూడా మనకి అవకాశం లభిస్తుంది అనే ఉద్దేశంతో చేశాము. ఈ పొలం కూడా మనకి అత్తోట నందివెలుగు మార్గం మధ్యలో ఉంది, రోడ్డు పక్కనే. ఇలా చేయాలని కోరుకుంటున్నాము. ఎక్కువ మంది యువ రైతులు దీంట్లోకి వచ్చి మన దేశీ విత్తనాన్ని కాపాడుకుంటూ, మన కుటుంబ సభ్యుల ముందు మన కుటుంబ సభ్యుల ఆరోగ్యం కాపాడుకుంటూ, తర్వాత మనకు తెలిసిన వినియోగదారులు, మిత్రులు, బంధువులకి యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి మనం వాళ్ళకి మంచి ఆహారాన్ని ప్రసా ఇవ్వటానికి ముందు ముందడుగు వేస్తారని కోరుకుంటున్నాను. ఆ ఉద్దేశంతో ఇవన్నీ చేశాము.